హలో అండి, పాకం పట్టే పని లేకుండా క్రిస్పీ అండ్ tasty గా తీపి గవ్వలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, చేసుకోవడం కూడా చాలా సింపులే.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తావా? ఇది ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ ఒక కప్పు.
షుగరు, ఉప్మా రవ్వ, ఒక ఉప్పు, నెయ్యి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి.
ఈ recipe ని ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ని పెట్టుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే ముప్పావు కప్పు వరకు షుగర్ను కూడా వేసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తింటారనుకుంటే ఒక కప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పిండిని అయితే. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ పెట్టుకొని అందులోకి రవ్వను మొత్తం వేసుకుందాం. ఇందులోకి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. మనం ఏ కప్పుతో రవ్వను వేసుకున్నామో అదే కప్పుతో మైదా పిండి, గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. ఇందులోకి చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తం రవ్వలో కలిసే విధంగా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. నెక్స్ట్ చిన్న కళాయి పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి అనేది గడ్డగా వేసుకోకూడదండి, కొంచెం వేడి వేడిగా వేసుకోవాలి. అప్పుడే మనకి gavvalu అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ నెయ్యి మొత్తం పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకుందాం. పిండి అనేది పట్టుకుంటే కొంచెం ముద్దగా అవ్వాలన్నమాట, అప్పుడే మనకి gavvalu అనేవి క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ ఇదే కళాయిలోకి ఒక కప్పు వరకు వాటర్ని కూడా వేసుకొని వాటర్ కూడా బాగా మరిగిన తర్వాత పిండిలోకి అయితే యాడ్ చేసుకుందాం. ఈ వాటర్ అనేవి అన్ని ఒకేసారి పోయకూడదండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఒక కప్పు వాటర్ అనేవి మొత్తం పట్టు కొంచెం మిగులుతాయి. జస్ట్ మీకు కొలత కోసం కప్పు అయితే చూపించాను. పిండి మొత్తాన్ని ఇలా ముద్దలా కలుపుకోవాలండి, మరీ గట్టిగా కాదు, మరీ సాఫ్ట్గా కాదు, మీడియంగా ఉండేలా కలుపుకోవాలి. పిండి పైన మూత పెట్టుకొని ఒక అరగంట సేపు అయితే పిండిని నాననివ్వాలి. గంట తర్వాత పిండిని అయితే ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసేసుకోవాలండి మొత్తం. ఈ పిండి ముద్దలు అనేవి ఆరిపోకుండా పైన ఒక క్లాత్ కప్పుకొని ఒక్కొక్క బాల్ని తీసుకుంటూ ఇలా గవ్వల పీట మీద గవ్వ షేప్లో అయితే చేసుకోవాలి. మీ దగ్గర గవ్వలు ఒత్తుకునే పీట అవైలబుల్ లేదనుకుంటే కొత్త దువ్వాన్లు ఉంటాయి కదండి, దాని మీదైనా చేసేసుకోవచ్చు. ఇలానే మిగిలిన పిండి ముద్దలన్నిటిని ఇలా గవ్వ షేప్లో రుద్దేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, గవ్వలు అయితే విరిగిపోకుండా ఎంత బాగా వచ్చాయో. పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి మొత్తం కూడా. పర్ఫెక్ట్గా కలుపుకున్నామంటే గవ్వలు అనేవి అతుక్కోకుండా మంచిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ గవ్వలన్నింటినీ డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయితే చాలండి, మరీ బాగా హీట్ అవనవసరం లేదు. ఫ్లేమ్ని మీడియంలో టర్న్ చేసుకొని గవ్వలను అయితే వేసుకోవాలండి. మనకి డీప్ ఫ్రైకి ఎన్ని గవ్వలు అయితే పడతాయో అన్ని గవ్వలను వేసేసుకోండి. గవ్వలను వేయంగానే కదపకూడదండి, కొంచెం కాలిన తర్వాత కలపాలి. కలిపామంటే గవ్వలు అనేవి విరిగిపోతాయండి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ గవ్వలను అయితే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించామంటే పిండి పిండిగానే ఉంటాయి, మనకి క్రిస్పీగా అయితే రావు. అలానే లో ఫ్లేమ్లో పెట్టామంటే గవ్వలు అనేవి విరిగిపోతాయి. ఇలా అన్ని లైట్ గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవడమే. ఇంతేనండి, గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. video నచ్చితే తప్పకుండా ఒక like చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.